హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. AP రాష్ట్రంలో ఉండేటువంటి రైతన్నలకు కాను అన్నదాత సుఖీభవ రెండో విడతకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అక్టోబర్ 18వ తేదీన అయితే ఈ రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను రైతుల అకౌంట్లలో జమ చేయనున్నారండి. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ కావచ్చు. ఇక అదేవిధంగా గంట సింబల్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ap రాష్ట్రంలో ఉండేటువంటి 47 లక్షల రైతన్నలకు గాను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మొదటి విడత డబ్బులను ఆగస్టు 2వ తారీఖున అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి 14,000 రూపాయలు, దాంతోపాటు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలండి. మొత్తంగా చూసుకున్నట్లయితే 20,000 రూపాయలు రైతులకు అందించేటువంటి భాగంలో మొదటి విడతకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇదే విధంగా రానున్నటువంటి అక్టోబర్ 18వ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను కూడా రైతుల అకౌంట్లలో జమ చేయనున్నారండి. ఒక విధంగా చూసుకున్నట్లయితే దీపావళికి ముందే ఈ కానుకను రైతన్నలకు అందచేయనున్నారండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి 5,000 రూపాయలు, అదేవిధంగా పిఎం కిసాన్ 21 విడతకు సంబంధించినటువంటి 2,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారండి. అయితే ఈ 20వ విడతకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ డబ్బులను జూలై నెలలో విడుదల చేయాల్సి ఉండగా ఆగస్ట్ 2వ తారీఖున అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈసారి అలా కాకుండా ఆలస్యం చేయకుండా రైతుల అకౌంట్లలో జమ చేయనున్నారండి. ఇక ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, అదేవిధంగా ఎవరైతే కొత్తగా భూములను కొని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే దీనికి ధృవపత్రాలు కావాల్సి ఉంటుందండి. అవేమిటంటే భూమి యొక్క పట్టాదారు పాసు పుస్తకం, దీనితో పాటు మీ యొక్క రేషన్ కార్డును, ఆధార్ కార్డును మరియు బ్యాంక్ పాస్బుక్ల ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవచ్చండి. అయితే దీనిని మీ యొక్క సమీపంలో ఉండేటువంటి మీ సేవ నెట్ సెంటర్ల ద్వారా అయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చండి. ఇక చాలామంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు కూడా రైతు యొక్క అకౌంట్లో జమ కావడం జరుగుతుందని అనుకుంటారండి. అలా కాదండి, రెండు పథకాలకు కూడా అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నట్లయితే పిఎం కిసాన్కి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు మాత్రమే మీరు దీనికి అర్హుల జాబితాలో రావడం జరుగుతుంది. దాని తరువాతే మీకు ఈ డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లలో జమ కావడం జరుగుతుందండి. అయితే ఈ రెండు పథకాలకు గాను వేరువేరుగా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తరువాత మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలో వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దాని తరువాత గతం నుంచి మనం చూసుకుంటూ ఉన్నట్లయితే రైతులు చేసేటువంటి ఒక తప్పేమిటంటే ఈకేవైసీ అండి. గతంలో కూడా ఈకేవైసీ చేసుకోకుండా చాలామంది అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను అందుకోలేకపోయారు. సో ఈసారైనా కానీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్నటువంటి రైతులు దీనిని మీరు గమనించగలరు. ఈకేవైసీ అనేది మీ యొక్క ఆధార్ కార్డ్కి తప్పకుండా చేయించుకోవాలండి. అప్పుడు మీ యొక్క ఫోన్కి మెసేజ్ రావడం జరుగుతుందండి. ఆ ఓటీపీను కానీ మీరు మరలా వాళ్ళకి చెప్పినట్లయితే అందులో వారు ఎంటర్ చేసి మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేయడం జరుగుతుందండి. ఇలా ఎవరైతే చేసుకుంటున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవకు కానివ్వండి, అదేవిధంగా పిఎం కిసాన్కు కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి అప్పుడు మాత్రమే రైతుల అకౌంట్లలో జమ కావడం జరుగుతుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ ఆర్థిక సహాయాన్ని ఎందుకు అందుకోలేకపోతున్నారు అనేది మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈకేవైసీ వంటి చిన్న చిన్న తప్పుల ద్వారా దీని యొక్క ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం నుంచి అందుకోలేకపోతున్నారండి. కాకపోతే ఇప్పుడు రానున్నటువంటి అన్నదాత మరియు పిఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను కొత్తగా అప్లై చేసుకుంటున్నటువంటి రైతన్నలు తప్పకుండా గమనించగలరండి. ఈ రెండో విడతకు సంబంధించినటువంటి 7,000 రూపాయలను దీపావళి పండుగకు గాను ముందుగానే మనకు ఈ డబ్బులను మన యొక్క అకౌంట్లలో జమ చేయడం జరుగుతుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.